వాలంటీర్ వ్యవస్థకు టీడీపీ వ్యతిరేకం కాదని, వాలంటీర్ ముసుగులో రాజకీయాలు చేసేవారికి తాము వ్యతిరేకమని కోవూరు మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి అన్నారు. వాలంటీర్లకు రాబోయే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేస్తుందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లను రెచ్చగొట్టడం ద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. వాలంటీర్లు రాజీనామాలు చేస్తున్నారా? వైసీపీ నాయకులు చేపిస్తున్నారా? ఇలాంటి నీచమైన సంస్కృతి వైసీపీ నాయకులు చేస్తున్నారని, సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్లు అందజేయవచ్చని, అలా కాకుండా లేనిపోని సాకులు చెబుతూ ప్రజలతో వైసీపీ నాయకులు ఆటలు ఆడుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ప్రభుత్వ ఉద్యోగులే పింఛన్లు పంపిణీ చేయాలని, పూర్తిస్థాయి ఉద్యోగులు కాని వాలంటీర్లు కాదని ఎన్నికల సంఘం స్పష్టం చేసిందన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో 1.26 లక్షల మంది సిబ్బంది ఉన్నారని, వారు రోజుకు 20 పింఛన్లు ఇస్తే 2 రోజుల్లో మొత్తం పింఛన్ల పంపిణీ ప్రక్రియ పూర్తవుతుందని అన్నారు. పేదలు, వృద్ధులు, దివ్యాంగుల పింఛన్లతో సీఎం జగన్ కొత్త డ్రామా ఆడుతున్నారని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటింటికి తిరిగి 4000 పింఛనిచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని అన్నారు.
ఈరోజు కోవూరు మండలం పాటూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఇక్కడ తూర్పుపల్లిపల్లిలో మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ ఈరోజు ఇక్కడికి ప్రశాంత్ రెడ్డి గారి కుమార్తె మరియు వాళ్ళ బంధువులందరూ కూడా ప్రచారానికి రావడం జరిగింది. ఈ తూర్పు పల్లెపల్లిలో అమోఘమైనటువంటి స్వాగతం. ప్రతి ఒక్కరు కూడా మేము మిమ్మల్ని మా గుండెల్లో పెట్టి చూసుకొని రేపు పొద్దున్న రోజు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఖచ్చితంగా ఎగరేస్తామని చెప్పని ముక్త కంఠంతో చెప్తూ ఈరోజు యాత్ర కొనసాగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారానికి, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉండేటువంటి చోటామోటా నాయకులందరూ కూడా ఒక తెరలేపుతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లని వాళ్ళు ఓడిపోతారని చెప్పేటటువంటి పూర్తిగా వాళ్ళకి ఆ పరిస్థితులు అర్థమైపోయి ఏదో ఒక విధంగా డైవర్ట్ పాలిటిక్స్లో బలంగా ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ కోవూరు గ్రామ పంచాయతీ నుంచే చెబుతా ఉండే. కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో 5 సచివాలయాలు ఉన్నాయి, 11 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. అక్కడ పెన్షన్లు సుమారుగా ఒక 4000 ఇవ్వగలుగుతారు. గతంలో వాలంటీర్లు ఏ విధంగా ఇవ్వగలుగుతారో వాటిని ఈరోజు 11 మంది ఇంటూ 5 సచివాలయాలకి 55 మంది, 4000 మందికి పెన్షన్లు ఇవ్వాల్సి వచ్చినా ఒక్క రోజులో 75 మందికి ఇచ్చేస్తే పూర్తిగా ఇచ్చేయచ్చు. కానీ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అందరికీ ఒక క్వశ్చన్ మార్క్, ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. వివేకానంద రెడ్డిని ఎవరు చంపారండి? సొంతం ఒక ముఖ్యమంత్రి తమ్ముణ్ణి, ఒక ముఖ్యమంత్రి చిన్నాయన్ని చంపేసేస్తే ఈ రోజు కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారనుకుంటున్నారా? ఆ విధంగా ప్రజలందరినీ మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. మిమ్మల్ని అయితే నమ్మేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు. అదే విధమైనటువంటి దుర్మార్గపు ప్రజా పాలన కొనసాగిస్తూ ఈరోజు పెన్షన్లు కూడా ముసలోళ్ళందరికీ వాలంటీర్ల చేత రిజైన్ చేయమని చెప్పని వాళ్ళే చెప్పించి వాలంటీర్లు మళ్ళీ రేపు పొద్దున తీసుకుంటామని చెప్పి ఇట్లాంటి బూటకం మాటలు ఏవో చెప్తున్నారు. వాలంటీర్లు అందరికీ కూడా ఒక చిన్న విన్నపం, మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పని ఎవరన్నా చెప్తున్నారా? చెప్పేది కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులను మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు రాజీనామాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. భవిష్యత్తులో మీరు రేపు పొద్దున రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థని కంటిన్యూ చేస్తామని చెప్పని సుస్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు ఈరోజు రాజీనామా చేస్తే రేపు పొద్దున ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. 35 సంవత్సరాల తర్వాత వాళ్ళని తీసుకోవడం తీసుకోకపోవడం ఇట్లాంటి అనుమానాలు కూడా తావిచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏదో ఒక బూటకపు మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ముసలోళ్ళందరికీ కూడా చేయూతనిచ్చేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సిద్ధంగానే ఉంది. గతంలో 2000 రూపాయల పెన్షన్ దగ్గర నుంచి రేపొద్దు 4000 రూపాయల పెన్షన్ ఇచ్చేదానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో వృద్ధుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని ఒకటే మాట వేడుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుందని చెప్పి గుర్తు చేసుకొని ఈ రేపొద్దున జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను తెలుగుదేశం పార్టీ యొక్క సైకిల్ గుర్తుపై వేసి మన శాసనసభకు పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి గారిని, మహిళా శాసనసభ్యురాలు, మొట్టమొదటి మనకు మహిళా శాసనసభ్యురాలుగా పోటీ చేస్తున్న ప్రశాంత్ రెడ్డి గారిని మన యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాలని చెప్పని, ఆయన చేత మనం మరిన్ని సేవలు చేపించుకోవాలని చెప్పని ఆ భగవంతుడిని, ఓటర్ మహాశయులందరినీ కోరుకుంటూ ఉన్నాం. ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలకి, స్థానికంగా ఉండేటువంటి నాయకులందరికీ కూడా మా మండల పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.